హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ తెలుగువారి సాంప్రదాయం వంటకం నోరూరించే ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి తినని వారు, ఆవకాయ పచ్చడి లేని ఇల్లు కూడా ఉండదు కదా. మనం రోజువారీ వంటల్లో ఎన్ని రకాల కూరలు వండినా కానీ పక్కన ఆవకాయ ముక్కలేంది అస్సలు ముద్ద దిగదు. ఇలా మామిడికాయ దొరికే సీజన్లో ఈ మే నెలలోనే చక్కగా పెట్టేసుకుని ఆవకాయ పచ్చడిని సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. పక్కా కొలతలతో, పక్కా పద్ధతితో, పక్కాగా పర్ఫెక్ట్గా పెట్టండి. లాస్ట్ ముక్క వరకు కూడా మెత్తబడకుండా ఫస్ట్ మనం ఎలా అయితే తిన్నామో అదే టేస్ట్తో లాస్ట్ వరకు కూడా ఉంటుంది పచ్చడి. అస్సలు ఆకలి లేనప్పుడు ఇలాంటి ఆవకాయ పచ్చడితో ప్లేట్ మొత్తం ఖాళీ చేసేయచ్చండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా నోరు నుంచే ఈ ఆవకాయ పచ్చడిని ఎలా పద్ధతిగా పక్కా కొలతలతో పెట్టొచ్చో దీన్ని తయారు చేసే విధానాన్ని చెప్తానండి. ముందుగా మామిడికాయల్ని బాగా జిడ్డు ఈ మురికి లేకుండా శుభ్రంగా కడుక్కుని ఒక క్లాత్తో శుభ్రంగా తుడుచుకుని ఇలా ఆరపెట్టుకుని ఉంచుకోవాలి. ఇక్కడ మేము మా ఈ ఆవకాయ పచ్చడికి సువర్ణరేఖ కాయలు దొరికాయండి, అవి తెచ్చుకున్నాము ఆవకాయ పచ్చడి పెట్టుకోవడానికి. ఆ తర్వాత ఈ కాయలను కాయలు ముక్కలు కొట్టే కత్తిపీట విడిగా ఉంటుందండి, దాంతో అయినా కోసుకోవచ్చు, లేకపోతే ఇలా కత్తిపీట మీద కూడా కోసుకోవచ్చు. ముందు కాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకుని మధ్యలో ఉన్న జీడిని తీసేసుకోవాలండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఆవకాయ పచ్చడికి పర్ఫెక్ట్గా సరిపోయే రకం అయితే మనకి కొత్తపల్లి కొబ్బరి అని ఒక రకం ఉంటుందండి మామిడికాయల్లో. ఆ కొత్తపల్లి కొబ్బరి కాయ అయితే ఆవకాయ పచ్చడికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ కాయలో పీచు ఎక్కువగా ఉండి లాస్ట్ ముక్క వరకు కూడా మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాయ పచ్చడిలో సెకండ్ ప్లేస్ అయితే రసాల కాయలండి. రసాల కాయలు కూడా ఆవకాయ పచ్చడికి చాలా బాగుంటాయి. చూసారు కదండి, మధ్యలో ఉన్న జీడిని ఈ విధంగా తీసేసుకోవాలి. జీడి కింద ఒక పైన పొప్పరు ఉంటుందండి, ఆ పొప్పర్ని కూడా తీసేసుకోవాలి ఒక స్పూన్ సహాయంతో. బై మిస్టేక్ మీరు ఆ పొప్పర్ కానీ ఉంచేస్తే అసలు పచ్చడి పాడైపోతుందండి. పాడైపోవడమే కాకుండా మన ఆవకాయ పచ్చడి తిన్నప్పుడు మనకి డైజెషన్ త్వరగా అవ్వదు. ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పేడిని తీసుకుని మీకు కావాల్సిన సైజులో అయితే ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. మేమైతే ఒక్కొక్క పేడిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఒక్కొక్కరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారు, ఒక్కొక్కరు బాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటారు. మీడియం సైజ్ ముక్కలు అయితే బాగుంటాయండి. ఆ తర్వాత ఆవాల్ని ఇలా ఎండలో ఎండబెట్టుకుని బాగా మెత్తగా అయ్యేంత వరకు పొడి చేసుకోవాలి. మనం పెట్టుకునేది బెల్లం ఆవకాయ కాబట్టి బెల్లాన్ని కూడా ఇలా తరుక్కుని ఇది కూడా ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఆవపిండిని బెల్లం తరుగుని ఇలా ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలండి. దీంతో పాటు వెల్లుల్లిపాయలను కూడా ఒలిచి పెట్టుకోవాలి. కేజీ వెల్లుల్లిపాయలు తెచ్చుకుని ఒలుచుకుని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలను ఈజీగా ఒలిచే పద్ధతిని ఇంతకు ముందు వీడియోలో వెల్లుల్లి పచ్చడి చేసేటప్పుడు పెట్టానండి. దాంతో చాలా త్వరగా ఒలిచేసుకోవచ్చు అదే పద్ధతిలో. ఆ వెల్లుల్లిపాయ పచ్చడి అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఒకసారి చూడకపోతే ఆ వీడియో చూసి అదే పద్ధతిలో మీరు ఎప్పుడైనా వెల్లుల్లిపాయ పచ్చడి పెట్టుకోవాలనుకుంటే అదే పద్ధతిలో పెట్టుకోండి. అప్పుడే మాకు సగం డబ్బా అయితే ఖాళీ అయిపోయింది, అంత బాగుంది ఆ టేస్ట్ అనేది.
అదే ప్రాసెస్లో వెల్లుల్లిపాయలు మొలుచుకోండి. ఒక పూటంతా జరిగే ప్రాసెస్ అంతా కూడా ఒక అరగంటలో అయిపోతుంది. ఆవకాయ ముక్కల్ని ముక్కలుగా కోసిన తర్వాత ఒక గంట సేపు ఎండలో ఎండబెట్టుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఎండబెట్టుకోకూడదు. అలా ఎండిన తర్వాత ఈ ముక్కల్ని కొలుచుకోవాలి. మేము ఇక్కడ కొలుచుకోవడానికి మాకు ఎప్పుడూ కూడా ఇలా కొంచాలు, తవ్వలు, సోళ్ళు వాటితోనే కొలుచుకుంటాము. అమ్మమ్మల కాలం నుంచి కూడా వస్తున్న పద్ధతి ఇది. మీకు ఇక్కడ అర్థమయ్యేలాగా ఇక్కడ నేను కేజీ కొలతలతోటి, గిన్నె కొలతలతోటి, ఇలా తవ్వ కొలతలతో కూడా చెప్తానండి. ఇక్కడ ఆవకాయ ముక్కలు మాకు మూడు కుంచాల ముక్కలు అయ్యాయండి. ఆ మూడు కుంచాల ముక్కల్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి కలుపుకోవడానికి వీలుగా. ముందుగా కొంచెం తవ్వ కొలతలతో చెప్తానండి. ఈ మూడు కుంచాల ముక్కలకి అంటే కుంచుడికి ఒక తవ్వన్నర కారం, ఒక తవ్వన్నర ఆవపిండి, ఒక తవ్వన్నర కంటే తక్కువగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పునైతే మనం కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పుని దంచుకుని ఆ సాల్ట్ని మాత్రమే వేసుకోవాలి. మార్కెట్లో కొన్న సాల్ట్ వేసుకోకూడదు. మార్కెట్లో కొన్న సాల్ట్ వల్ల ముక్కలు బాగా మెత్తబడిపోతాయండి. అందుకని ఉప్పు కల్లుతో చేసిన సాల్ట్ మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ మూడు కుంచాల ముక్కలు అని చెప్పాను కదండి. దీనికోసం నేను నాలుగున్నర తవ్వలు కారాన్ని, నాలుగున్నర తవ్వలు ఆవపిండిని, నాలుగున్నర కంటే తక్కువ ఉప్పుని అంటే నాలుగు తవ్వలు ఉప్పునైతే సరిపోతుంది వేసుకోవాలి. అదే మీకు గిన్నె కొలత అయితే ఒక ఐదు గిన్నెల ముక్కలు అయినాయి అనుకోండి, ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు, అంటే ఉప్పు ఒక గిన్నె కంటే తక్కువ వేసుకోవాలి. ఒక గిన్నె ఆవు పిండిని వేసుకోండి. మీకు వెల్లుల్లిపాయలు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, మీకు నచ్చినంత వేసుకోవచ్చు. అదే కేజీ కొలతలతో అయితే ఒక కేజీ ముక్కలకి పావు కేజీ కారం, పావు కేజీ ఆవపిండి, పావు కేజీ కంటే తక్కువగా ఉప్పు వేసుకోవాలండి. ముందే ఉప్పు ఎక్కువగా వేసుకోకండి, తర్వాత తిరగ కలిపినప్పుడు టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోతే అప్పుడు వేసుకోవాలి. ఇప్పటి వరకు చెప్పిన కొలతలన్నీ కూడా బెల్లం ఆవకాయ కాకుండా మామూలు ఆవకాయ పెడతారు కదండి, ఆ కొలతలకి చెప్పాను. బెల్లం కూడా వేసుకుంటే బెల్లం ఆవకాయకి కొంచానికి తవ్వలో సగం అంటే సాల్ట్ బెల్లం పడుతుందండి. అదే కేజీ లెక్కని చెప్పుకుంటే కేజీ ముక్కలకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు వేసుకోవచ్చండి. మెంతుల్ని అయితే మెంతుల పరంగా కూడా వేసుకోవచ్చు, లేకపోతే మెంతులను కూడా పిండి చేసి వేసుకోవచ్చు. ఆ తర్వాత తవ్వన్నర వెల్లుల్లిపాయ గుళ్ళని వేసుకున్నాము. వెల్లుల్లిపాయలు అయితే మనకు ఆప్షనల్ అండి, ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. అలా కాకుండా మీ కొలతల ప్రకారమే కావాలనుకుంటే ఒక కొంచెడు ముక్కలకి, మామిడికాయ ముక్కలకి ఒక సాల్ట్ అంటే తవ్వలో సగం వెల్లుల్లిపాయ గుళ్ళు అయితే వేసుకోవాలి. కేజీ లెక్కనైతే ఒక చిన్న గ్లాసుడైనా కనీసం వేసుకోవాలండి వెల్లుల్లిపాయ గుళ్ళు. ఎంత వేసుకుంటే అంత మంచిది, ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవండి. ఉప్పు, కారం, ఆవుపిండి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మీరు ఇలా కలుపుకోగలిగితే ఓకే, లేకపోతే వేరే విధంగా కూడా కలుపుకోవచ్చు. ఆ పద్ధతిని కూడా చెప్తాను. ఇంతకుముందు చెప్పిన కొలతల ప్రకారం అన్ని రకాలని ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఉప్పు, కారం, ఆవపిండి, వెల్లుల్లిపాయ గుళ్ళు, మెంతులు, బెల్లం అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే తీసుకుని పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోండి. బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత అయితే ఎండలో పెట్టిన ఆవకాయ ముక్కలు ఉంటాయి కదండి, ఆవకాయ ముక్కల్ని మనం ఏ నూనెతో అయితే చేసుకుంటామో పచ్చడిని, గాను నూనె కానీ వేరు వేరుశనగ నూనె కానీ ఈ నూనెలో నానపెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ముక్కలు గట్టి పడకుండా మంచి బాగుంటాయి. ఇలా ఆయిల్లో నానిన తర్వాత ఆవకాయ ముక్కల్ని కొన్ని కొన్నిగా చేత్తో గుప్పుడు గుప్పుడుగా తీసుకుంటూ ఈ ఉప్పు కారం కలిసిన ఈ మిశ్రమంలో ఈ పొడిలో ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఆ ముక్కల్ని తీసి జాడీలో కానీ మీరు ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే డబ్బాలో కానీ వేసుకోవాలి. ఒక గుప్పుడు గుప్పుడుగా తీసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఒక జాడీలో వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కూడా కలుపుకోవచ్చు. కొంతమంది ఈ పద్ధతిలో కలుపుకోలేరు కదండి, ఇలా కలుపుకోలేని వారు ఆ పద్ధతిలో కలుపుకోండి, అది సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అయితే నేను గాను నూనె తీసుకున్నానండి. మీరు కావాలంటే వేరుశనగ నూనె కూడా తీసుకోవచ్చు. గాను నూనె అయితే ఇంట్లో తయారు చేసిందేనండి. నువ్వుల్ని కుమ్మి శుభ్రం చేసి ఆ తర్వాత మిల్లు పట్టిస్తే గాను నూనె వస్తుంది కదా, ఆయిల్ ఆ ఆయిల్ని అయితే యూజ్ చేస్తున్నాను. వేరుశనగ నూనె కూడా వేసుకుని ఈ పచ్చడి చేసుకోవచ్చు. వేరుశనగ నూనెతో పచ్చడి చేసుకుని మనం పచ్చడి అన్నం తినేటప్పుడు ఆ పచ్చడిలో గాను నూనె వేసి తింటే చాలా బాగుంటుందండి. ఆయిల్ అయితే కేజీకి పావు కేజీ, లేకపోతే గిన్నెల లెక్కనైతే ఐదు గిన్నెలకు ఒక గిన్నె లెక్క. అదే మా ఈ నేను చేసిన ఈ కొలతల్లో అయితే ఒక కుంచుడికి ఒక కేజీ నూనె పడుతుందండి. అరే కొంచెం కొంచెం అంటుంది, కొంచెం అయితే మేము ఎక్కడి నుంచి తెచ్చుకోము అనుకోవద్దండి. నేనైతే ఇలాగా ఈ కొంచెంతో కొలతలు కొలుస్తాం కాబట్టి అని అలా చెప్తున్నాను. ఈ కొంచెం ముక్కలంటే మీ కేజీలో చెప్పుకోవాలంటే నాలుగు కేజీలు అవుతుంది. అంటే మనం ఒక కొంచెం ముక్కలు కొలుచుకుంటే అవి కొలతకి మనకి వెయిట్కి అయితే నాలుగు కేజీలు వస్తుంది అనమాట. ఇలా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలు పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలండి. మీకు వీలైతే జాడీలు ఉంటే ఆ జాడీలో పెట్టుకుని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడు రోజులు పక్కన తర్వాత ఇప్పుడు తిరగ కలుపుకోవాలి. మరొక విషయం, మీరు ఈ పచ్చడికి వినియోగించే కారాన్ని అయితే అలాంటి ఇలాంటి కారాన్ని అయితే వేయొద్దండి. మీకు వీలైతే పచ్చడి మిరపకాయలు కొనుక్కొని మా మరపట్టించి ఆ కారాన్ని యూజ్ చేసుకోండి. మేము అలాగే యూజ్ చేస్తాము. అలా కాకుండా అయితే బయట ఆనంద్ కారం అని, లేకపోతే త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అని, ఆవకాయ కారం అలా దొరుకుతాయి. మార్కెట్లో దొరికిన ఆ కారం కూడా తెచ్చిపెట్టుకోవచ్చు.
చూసారు కదండి, మూడు రోజుల తర్వాత మన ఈ బెల్లం ఆవకాయ పచ్చడి ఈ విధంగా ఉంది. దీన్ని ఒకసారి మళ్ళీ జాడీలోంచి ఇలా వెడల్పాటి పాత్రలో తీసుకుని మరొకసారి బాగా కలిపి మనకు ఉప్పు కారం అంతా చెక్ చేసుకుని మనం ఏ డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో అడుగును కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఈ పచ్చడిని అయితే అందులో వేసేసుకుని స్టోర్ చేసేసుకోవడమే. మా ఇంటి ఈ ఆవకాయ ఊరగాయ పచ్చడి మీకు బాగా నచ్చిందనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.